శ్రీ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో భద్రమ్మ గుట్ట దగ్గర అమ్మవారి దేవస్థానంలో అతి వైభవంగా శ్రీ శాకంబరి నవరాత్రి మహోత్సవాలు 26/6/2025 నుండి 10/7/2025 వరకు మరి ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజున సహస్ర కలశాభిషేకంతో ప్రారంభం అవుతున్నాయి. అంటే రేపు 26వ తారీఖు అమ్మవారికి సహస్ర కలశములతో అభిషేకాన్ని చేయడం జరుగుతుంది. మన భక్తులందరి సమక్షంలో మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్, మన చైర్మన్ గారు, మన అర్చక స్వాములు, సిబ్బంది, ప్రతి ఒక్కరు, పత్రికా మిత్రులు, ప్రెస్ మిత్రులు అందరూ 1000 కలశాలతో అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ అభిషేకాన్ని కళ్ళతో చూస్తే చాలు, నిజంగా ఎవరికైనా ఏదైనా కోరిక ఉంటే కూడా కోరికలు నెరవేరుతాయి. మన భద్రకాళి అమ్మవారి అభిషేకం చూడటం అంటే ఎంతో ఇష్టంగా వేరే వేరే దూర ప్రదేశాల నుంచి కూడా వస్తుంటారు. కనుక ఈ యొక్క కలశాభిషేకంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అయితే 10వ తారీఖు మనకి ప్రత్యేకమైన విషయం ఏంటంటే గురు పౌర్ణమి రోజు, అదే ఆషాఢ పౌర్ణమి. ఆషాఢ పౌర్ణమి నాడు శాకంబరిగా భద్రకాళి అమ్మవారిని చక్కటిగా కూరగాయలతో, వివిధ రకాలైన కూరగాయలతో, పళ్లతో అమ్మవారిని అలంకరించి శాకంబరిగా ఆ తల్లిని మనం పూజించడం జరుగుతుంది. కనుక మరి ఎంతో మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమాన్ని చూడాలని ఎదురు చూస్తున్నారు. మరి ఈ యొక్క సహస్ర కలశాభిషేకం జరిపించే దాతలు శ్రీ బాసాని విశ్వప్రకాష్ గారు, శోభా దంపతులు, హన్మకొండ వారు, సాయి వీక్షిత్, నిహంతి కావ్యత్, కంచనకుంట్ల సాంబశివరెడ్డి వినోద, కంచనకుంట్ల శ్రీధర్ రెడ్డి కీర్తి దంపతులు USA. అదేవిధంగా 26వ తారీఖు తిథి మండల దేవతా యజనము జరిపించు దాతలు కాకిరాల నరసింహారావు గారు, ఇందిరా దంపతులు, సంతోష్ శ్రీకాంత్ రిధిమా దంపతులు, పోతాని రాజేశ్వర్ ప్రసాద్ లలితాదేవి దంపతులు ఈ యొక్క దేవతా యజనము జరిపించే కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా భద్రకాళి అమ్మవారికి శాకంబరిగా అలంకారంలో వారు కూడా పాల్గొంటున్నారు, దాతలుగా పాల్గొంటున్నారు. అదేవిధంగా మరి ఆ రోజు లక్ష్మీ వెంకటేశ్వర సేవా సమితి వారు కూడా దాదాపు 10,000 మందితో ర్యాలీ తీయడం జరుగుతుంది. 9వ తారీఖే ర్యాలీ చేసి కూరగాయలన్నీ ఆ నైట్ సమర్పించి కూరగాయలు గుచ్చడం, మరి అర్చక స్వాములకి సహకరించడం జరుగుతుంది. మరి.